హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము విజయవాడలో ఇబ్రహీంపట్నం దగ్గరున్న పవిత్ర సంగమం ఘాట్ నుంచి ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఘాట్కి వెళ్తున్నాము. పవిత్ర సంగమం ఘాట్ నుంచి డైరెక్ట్ రూట్లో మనం ఫెర్రీ ఘాట్కి వచ్చేయచ్చు. ఇది ఫెర్రీ ఘాట్. ఇక్కడ ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి మనకి, పీతలు కూడా దొరుకుతాయి. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడికి వచ్చి చేపలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. నాటు పడవలు కూడా రైడ్కి వస్తాయి, కానీ మనం రైడ్కి వెళ్ళకూడదు, ఎందుకంటే సేఫ్టీ కాదు, లైఫ్ జాకెట్స్ ఉండవు కాబట్టి. ఇక్కడ ఫెర్రీ పాయింట్ అంటే లాంచ్ సర్వీస్ నడుస్తుంది అని అర్థం. బస్సులు ఒక చోటు నుండి ఒక చోటుకి ఎలా తీసుకువెళ్తాయో నదిలో ఈ లాంచ్లు యువతల ఒడ్డు నుండి అవతల ఒడ్డుకి చేరుస్తూ ఉంటాయి. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం నుంచి గుంటూరు జిల్లా రాయపూడి వరకు ఈ లాంచ్ సర్వీస్ నడుస్తూ ఉంటుంది. లోపల సీటింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఆ సీట్లు అటు ఇటు కదలవన్నమాట. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా టూ వీలర్కైనా 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. లైఫ్ జాకెట్స్ ఉంటాయి, వాటికి ఎటువంటి డబ్బులు తీసుకోరు. ఖచ్చితంగా లైఫ్ జాకెట్ వేసుకోవాలి. లాంచ్ మార్నింగ్ 8:30 నుండి ఈవినింగ్ 6 వరకు నడుస్తూ ఉంటుంది. పర్ హెడ్ 50 రూపీస్.